Welcome to Shyam Institute YouTube channel. So RRBకి prepare అవుతున్నటువంటి అభ్యర్థులకి శుభవార్త అండి. సో ఇప్పుడే మనకి గ్రూప్ డికి సంబంధించి నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్లో మనకి పోస్టుల సంఖ్య, అలానే మనకి ఇక్కడ opening dates and closing dates, అప్లికేషన్కి సంబంధించి ఇన్ఫర్మేషను, తర్వాత సిలబస్, అలానే ఏజ్ రిలాక్సేషన్, వీటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఒకసారి మనం నోటిఫికేషన్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి. So Government of India Ministry of Railways నుంచి వచ్చినటువంటి సో నోటిఫికేషన్ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇందులో ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే దీనికి సంబంధించి ముందు మనకి డేట్స్ అనేటువంటి ఇంపార్టెంట్ అండి. అప్లికేషన్లో మనకి ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ డేట్స్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో సో వాటిని ఒక్కసారి మీరు ఇక్కడ గమనించాలి. గ్రూప్ డికి సంబంధించి మనకి ఒక టేబుల్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో దీని గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. మరి టేబుల్కి సంబంధించి సో ఇక్కడ మీరు చెక్ చేయాల్సింది ఏంటి అంటే సో ఇక్కడ మనకి గ్రూప్ డికి సంబంధించి ఆల్రెడీ మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చేసరికి సో మనకి డిసెంబర్ 27వ తారీఖే మనకి గ్రూప్ డికి సంబంధించి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో మనకి టెలికాస్ట్ అవ్వడం జరిగింది. అంటే ఆల్రెడీ ఈ న్యూస్ అనేటువంటిది ఎంప్లాయ్మెంట్ న్యూస్లో ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ opening dates and online applications అనేటువంటివి సబ్మిషన్ చేయాలి అనుకున్నప్పుడు సో మీరు గ్యారంటీగా మనకి 31వ తారీఖు నుంచి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవుతుంది. మరి ఇవి మనకి లాస్ట్ డేట్ ఎప్పుడు అని చెప్పేసి మీరు అడగొచ్చు, క్లోజింగ్ డేట్ అనేటువంటిది. సో ఇది ఎప్పుడు అంటే మనకి మార్చిలో వచ్చేసరికి 2వ తారీఖు అనేది మనకి సో లాస్ట్ డేట్ అండి. ఇక్కడ క్లోజింగ్ డేట్ ఎప్పుడు అంటే మనకి ఇక్కడ మార్చి 2వ తారీఖుతో ఇది మనకి ఎండ్ అవుతుంది. మరి నెక్స్ట్ మంత్ నుండి తర్వాత ఏమన్నాడంటే last date for application fee payment. మీరు అప్లికేషన్ ఫీ పేమెంట్ చేయాలనుకుంటే మాత్రం సో మనకి మార్చి 4వ తారీఖు వరకు కూడా మీకు ఛాన్సెస్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో జనరల్ గా ఇచ్చేటువంటిది ఇది ప్రతిసారి కూడా మనం చూస్తూ ఉంటాం నోటిఫికేషన్ లో. సో అప్లికేషన్ క్లోజింగ్ డేట్ అయిపోయినా కానీ మీరు ఫీ పేమెంట్ చేయాలనుకుంటే సో ఇంకొక 2 డేస్ అనేది గ్యారంటీ ఎక్స్ట్రా ఉంటుంది. కాబట్టి మార్చి నెల 4వ తారీఖు మనకి లాస్ట్ డేట్. అలానే నెక్స్ట్ వన్ నుండి ఇక్కడ ఏమన్నాడు అంటే తర్వాత మనకి మీరు అప్లికేషన్స్ అప్లై చేసినప్పుడు సో జాగ్రత్తగా అప్లై చేయండి, ఎందుకంటే ఎలాంటి కరెక్షన్స్ లేకుండా ముందే జాగ్రత్త పడడం మంచిది. సో ఒకవేళ కానీ కరెక్షన్స్ వచ్చినట్లయితే సో దాన్ని రీకరెక్ట్ చేసుకోవడానికి కూడా మనకి సో ఇక్కడ టైం అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది ఎప్పుడు అంటే మార్చి 5వ తారీఖు నుంచి మనకి మార్చి 14వ తారీఖు వరకు కూడా మీరు సో ఈ కరెక్షన్స్ ఏవైతే ఉంటాయో చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ లేదా డేట్ ఆఫ్ బర్త్ ఇలాంటి మిస్టేక్స్ ఇన్ జనరల్ గా చేస్తూ ఉంటారు, అవి కూడా లేకుండా చూసుకోండి గ్యారంటీగా. ఒకవేళ ఉన్నా కానీ ఈ డేట్స్ లో గ్యారంటీగా కరెక్షన్ చేసుకోవడం మంచిది. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ మీరు సో స్క్రైబ్ క్యాండిడేట్స్ అని చెప్పేసి అంటాం. అంటే కొంతమంది ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఉంటారు. సో వాళ్ళు ఎగ్జామ్ రాయాలి అనుకున్నప్పుడు గ్యారంటీగా సో వాళ్ళు రాయలేరు కాబట్టి వాళ్ళకి సపోర్టింగ్ గా సో ఒక పర్సన్ తీసుకోవడం వెళ్ళడం జరుగుతుంది. సో వాళ్ళకి ఇక్కడ ఎగ్జామ్ అనేటువంటిది కానీ మీరు చూసినట్లయితే ఇది మనకి మార్చి 15వ తారీఖు నుంచి మనకి సో మార్చి నెల 19వ తారీఖు వరకు కూడా గ్యారంటీగా మనకి డేట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ డేట్స్ ఏవైతే ఉన్నాయో సో ఈ డేట్స్లో గ్యారంటీగా స్క్రైబ్ క్యాండిడేట్స్ అనేటువంటి వాళ్ళు గ్యారంటీగా ఎగ్జామ్ రాయడం జరుగుతుంది. Okay, next one. So ఒకసారి మనము ఈ టేబుల్ గమనించాలి. ఇందులో ఉన్నటువంటి వేకెన్సీస్ అండి ఇవన్నీ. సో ఇక్కడ నుండి మనకి various post in level 1 of 7th CPC pay. So ఇక్కడ టోటల్ గా మనకి ఇక్కడ వేకెన్సీస్ అనేవి ఎన్ని ఉన్నాయంటే, సో ఒకసారి నెంబర్ గుర్తుపెట్టుకోండి, 21,997 పోస్టులతో మనకి నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది కానీ తీసుకున్నట్లయితే మనకి 18 నుంచి 33 సంవత్సరాలు, అంటే ఇది మనకి జనరల్ క్యాండిడేట్స్ అండి. సో జనరల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి గ్యారంటీగా మనకి ఏజ్ అనేది మినిమం 18 సంవత్సరాలు ఉండాలి, మ్యాక్సిమం వచ్చేసరికి 33 సంవత్సరాలు అనేది ఇవ్వడం జరిగింది. మరి ఈ కట్ ఆఫ్ డేట్ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకి 2026 జనవరి 1 అనేది మనకి ఇక్కడ కట్ ఆఫ్ డేట్. మరి దీనికి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ ఏదైతే ఉందో దీనికి గ్యారంటీగా రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది. మరి ఆ రిజర్వేషన్ కి సంబంధించి సో కొంత ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీరు గమనించండి. సో ఒకసారి మనం ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ గురించి క్లారిటీగా ఇచ్చారు, ఒకసారి ఈ టేబుల్ గమనించాలి. సో ఇక్కడ ఉండే ఏజ్ లిమిట్ అనేటువంటిది సో ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏజ్ గ్రూప్ వచ్చేసరికి మనకి 18 to 33 years. So ఇది మనకి ఇక్కడ అన్రిజర్వ్డ్ అండ్ ఈడబ్ల్యూఎస్ కి సంబంధించి మనకి ఇక్కడ సో డేట్ అనేటువంటిది upper limit of date of birth అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ ఉండే అప్పర్ లిమిట్ అంటే మనకి 1993 జనవరి 2 అనేటువంటిది. సో అప్పర్ లిమిట్ వచ్చేసరికి అన్రిజర్వ్డ్ అండ్ ఈడబ్ల్యూఎస్ కి సంబంధించి సో ఇది మనకి కట్ ఆఫ్ డేట్. అలానే next OBC non creamy layer, so వీళ్ళకి వచ్చేసరికి 1990 జనవరి 2వ తారీఖు అనేది మనకి కట్ ఆఫ్. అలానే ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్ కి సంబంధించి సో మనకి 1988 మనకి జనవరి 2వ తారీఖు అనేటువంటిది సో అప్పర్ లిమిట్ అనేటువంటిది కట్ ఆఫ్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ వచ్చేసరికి lower limit date of birth as per so January 1, 2026 for all communities. So అందరికీ కూడా మనకి ఒకే డేట్. ఇక్కడ మనకి లోవర్ వచ్చేసరికి ఏమవుతుంది అంటే 2008 జనవరి 1వ తారీఖు అనేది మనకి సో లోవర్ ఏజ్ లిమిట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి రిజర్వేషన్స్ అనేవి వర్తిస్తాయని చెప్పి క్లారిటీగా ఇవ్వడం జరిగింది. సో ఒకసారి ఆ టేబుల్ కూడా మీరు సో ఇక్కడ ఇచ్చారు, ఆ టేబుల్ ఒకసారి గమనించాలి. క్లియర్ గా మనకి ఇక్కడ మెన్షన్ చేశారండి. సో ఓబీసీకి సంబంధించి మనకి నాన్ క్రిమినల్ లేయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గ్యారంటీగా 3 ఇయర్స్ అనేటువంటిది సో ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 5 ఇయర్స్ అనేది మనకి ఏజ్ అనేటువంటిది సో రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అలానే next ex service man ఇది at least 6 months service after attention. So ఇక్కడ మనకి ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి మళ్ళీ అన్రిజర్వ్డ్ అండ్ ఈడబ్ల్యూఎస్ అయితే మాత్రం 3 ఇయర్స్, అలానే ఓబీసీ నాన్ క్రిమిలేయర్ అయితేనేమో 6 years, SC and ST candidate అయితేనేమో 8 ఇయర్స్, అన్రిజర్వ్డ్ అండ్ ఈడబ్ల్యూఎస్ వచ్చేసరికి మనకి సో ఇక్కడ 10 ఇయర్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కాబట్టి టోటల్ గా మనకి ఇక్కడ వచ్చేసరికి ఏజ్ రిలాక్సేషన్ ఏదైతే ఉంటుందో సో దాని గురించి క్లారిటీగా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. Okay, next one. So ఒకసారి మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనేటువంటివి కూడా ఒకసారి మీరు ఇక్కడ చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ ఉండి మనకి candidates must Already have the equivalent technical qualifications so prescribed in the section from recognized board or institute university on the last date so 2026 March 2nd so of online application అని చెప్పేసి అన్నాడు. సో ఇక్కడ మనకి టోటల్ గా మీరు గమనించాల్సింది ఏంటి అంటే సో ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటిది సో ఎనీ బోర్డ్ అని చెప్పేసి అని అన్నాడు, ఆర్ ఇన్స్టిట్యూషన్ ఆర్ యూనివర్సిటీ సంబంధించి మనకి మొత్తం టోటల్ గా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కి సంబంధించి మనకి లాస్ట్ డేట్ అనేటువంటిది కూడా ఇక్కడ కట్ ఆఫ్ ఇచ్చారు చూడండి, 2026 మార్చి 2 అనేటువంటిది మనకి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసరికి దీనికి సంబంధించి మనకి సో ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏమన్నాడు అంటే only one online application through any of the official website of RRBs is required to be submitted by the candidate. So దీనికి సంబంధించి మీరు అప్లికేషన్ అనేటువంటిది ఒకే ఒక అప్లికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. గ్యారంటీ ఇక్కడ rrb వెబ్సైట్స్ ఏవైతే ఉంటాయో సో ఆ వెబ్సైట్స్ నుంచి ఒకే ఒక అప్లికేషన్ అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది అని చెప్పేసి అని అన్నాడు. మరి ఇది మనకి ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ మనకి ఇక్కడ కంప్యూటర్ బేస్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తారండి. మరి తర్వాత వచ్చేసరికి మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. దీని తర్వాత నెక్స్ట్ థర్డ్ ప్రొసీజర్ వచ్చేసరికి డాక్యుమెంట్ వెరిఫికేషన్. ఇక లాస్ట్ వన్ వచ్చేసరికి ఏంటి అంటే ఎంఏ మెడికల్ ఎగ్జామినేషన్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే మొత్తం మనకి ఇక్కడ 4 స్టేజెస్ లో మనకి ఎగ్జామ్ అనేటువంటిది జరగడం జరుగుతుంది. ఫస్ట్ సిబిటి, తర్వాత పీఈటీ, నెక్స్ట్ డివి అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెడికల్ ఎగ్జామినేషన్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఫస్ట్ స్టేజ్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ సిబిటి టెస్ట్ అండి, కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేది వంటిది ఏదైతే ఉందో సో దాని గురించి ఒకసారి మనకి ఇక్కడ ఈ టేబుల్లో ఇలా ఇచ్చారు, ఒకసారి గమనించాలి. సో ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ డ్యూరేషన్ ఇన్ మినిట్స్ అంటే ఇది మనకి టోటల్ గా వచ్చేసరికి 90 మినిట్స్ అనేది మనకి ఎగ్జామ్ జరుగుతుంది. ఇందులో మనకి సబ్జెక్ట్స్ వచ్చేసరికి జనరల్ సైన్స్ ఏమో 25 క్వశ్చన్స్, సో మ్యాథమెటిక్స్ ఏమో 25 questions, general intelligence and reasoning ఏమో 30 questions, general awareness and current affairs ఏమో 20 క్వశ్చన్స్. అంటే టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఏంటంటే మనకి ఇక్కడ 100 క్వశ్చన్స్. అయితే మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే number of questions each of 1 mark అని చెప్పేసి క్లియర్ గా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అంటే టోటల్ గా మనకి ఇక్కడ క్వశ్చన్స్ వచ్చేసరికి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 100 క్వశ్చన్స్ ఉంటాయి. మరి మార్క్స్ పరంగా తీసుకున్నా గానీ 100 మార్క్స్ ఉంటాయి. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటి అంటే మనకి టైం మాత్రం మనకి 90 మినిట్స్ అనేటువంటిదే. సో ఇక్కడ టైం అనేటువంటిది ఇవ్వడం జరిగింది కాబట్టి 1.5 అవర్ అనేది మనకి ఎగ్జామ్ జరుగుతుంది. సో ఇది మనకి సిబిటికి సంబంధించినటువంటి సో ఇన్ఫర్మేషన్. అయితే మీరు ఇందులో మరొకటి గమనించాల్సింది ఏంటి అంటే there will be negative marking of 1/3. So ఇందులో మీకు 1/3 అనేది మనకి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది కాబట్టి మీరు గ్యారంటీగా గమనించండి, సిబిటి టెస్ట్ లో మనకి నెగిటివ్ మార్కింగ్ కూడా సో ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఈ సిబిటి టెస్ట్ కి సంబంధించి ఒకసారి సిలబస్ కూడా గమనించాలి. సో ఇక్కడ మీరు ఒకసారి ఈ టేబుల్ గాని గమనించినట్లయితే మనకి టోటల్ గా సిలబస్ ఏముంటుందో కూడా ఇచ్చారండి. ఇందులో ఫస్ట్ మనకి మ్యాథమెటిక్స్ కి సంబంధించి మనకి number system, BODMAS rule, decimals, fractions, LCM and HCF, ratio and proportion, next percentages, mensuration, time and work, time and distance, Simple interest and compound interest, profit and loss, algebra, geometry and trigonometry, elementary statistics, square root. Next one వచ్చేసరికి age calculations, calendar and clocks, pipes and cisterns, లాస్ట్లో ఎక్సెట్రా అని చెప్పేసి అన్నాడు. అంటే టోటల్గా మనకి ఇక్కడ ప్యూర్ మ్యాథ్స్ అండ్ అర్థమెటిక్ ఏదైతే ఉంటుందో అది టోటల్గా మనకి సిలబస్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించి analogies, alphabetical and number series, coding and decoding, mathematical operations, next relationship అంటే బ్లడ్ రిలేషన్స్ అండి. ఇక్కడ నెక్స్ట్ సిలాయిజం అంటే syllogism models, jumbling. Next one వచ్చేసరికి Venn diagram, data interpretation and data sufficiency, అలానే statements and conclusions, decision making, similarities and differences, analytical reasoning, next classification, directions, statements and arguments and assumptions etcetera అని చెప్పేసి అన్నాడు. అంటే ఇక్కడ మీరు రీజనింగ్ లో కూడా చెక్ చేసుకోవాల్సింది ఏంటి అంటే లాస్ట్ లో మనకి ఇక్కడ ఎక్సెట్రా అన్నాడు కాబట్టి కంపల్సరీగా మనకి so verbal reasoning, logical reasoning, non verbal reasoning ఏదైతే ఉందో సో అవన్నీ కూడా చదువుకోవాల్సింది. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి జనరల్ సైన్స్. మరి జనరల్ సైన్స్ సిలబస్ ఏమి ఇచ్చాడు అంటే the syllabus under this shall cover physics, chemistry and life science of 10th standard level అన్నాడు. Physics, chemistry and life science అనేటువంటిది మనకి 10th class standard ఏదైతే ఉంటుందో ఆ స్టాండర్డ్ లోనే ఉంటుంది అన్నాడు. ఇది మొత్తం టోటల్ గా సిబిఎస్ఈ సిలబస్ అని చెప్పేసి ఇచ్చారండి. మరి ఇక లాస్ట్ వన్ వచ్చేసరికి general awareness and current affairs. So ఇవి మనకి దేనికి సంబంధించి ఇస్తారు అంటే in science and technologies, sports, culture, next personalities, next economics, politics and any of other subject of importance. అంటే టోటల్ గా మనకి ఇవి ఎక్కువగా కరెంట్ డేటా ఏదైతే ఉంటుందో దానికి రిలేటెడ్ గా మనకి క్వశ్చన్స్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మరి నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ సిబిటి టెస్ట్ అయిపోయిన తర్వాత సో మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటి అంటే ఇందులో మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అని చెప్పేసి అని అంటాం. దీన్నే మనము పిఈటి అని చెప్పేసి అని అంటాము. మరి దీనికి సంబంధించి మనకి సో ఒకసారి ఈ టేబుల్ గమనించాలి. దీంట్లో మేలు అండ్ ఫిమేల్ క్యాండిడేట్ కి సంబంధించి మళ్ళీ సెపరేట్ గా ఇచ్చారండి. ఇది మొత్తం మనకి మేల్ క్యాండిడేట్ కి సంబంధించి, సో ఇక్కడేమో ఫిమేల్ క్యాండిడేట్ అని చెప్పేసి సో మనకి సెపరేట్ గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉండి సో ఇక్కడ ఏమంటున్నాడు అంటే should able to and carry 35 kgs of weight per a distance of 100 meters in 2 minutes in one chance without putting the weight down అని చెప్పేసి అన్నాడు. అంటే మనకి ఇక్కడ 35 కేజీలు అనేటువంటిది వెయిట్ అనేటువంటిది మనకి 100 మీటర్స్ లో 2 మినిట్స్ లో గ్యారంటీగా కంప్లీట్ చేయాలి, ఒక ఛాన్స్ మాత్రమే ఇస్తారని చెప్పేసి అన్నాడు. సో ఆ వెయిట్ అనేటువంటిది కింద పడేయకుండా గ్యారంటీగా మనకి టైం ఇస్తారండి. ఇక్కడ వచ్చేసరికి 2 మినిట్స్ లో 100 మీటర్స్ అనేది సో 35 kgs wait అనేటువంటిది మీరు క్యారీ చేయవలసి ఉంటుంది. ఇది ఏంటి మనకి అంటే మనకి ఇది మేల్ కి సంబంధించి. సో మరొకటి ఏంటి అంటే should able to be run for a distance of 1000 meters in 4 minutes and 15 seconds in one chance. So ఇక్కడ కూడా అంతే 1000 మీటర్స్ డిస్టెన్స్ ని రన్నింగ్ రేస్ అనేటువంటిది మీరు 4 minutes 15 seconds లో కంప్లీట్ చేయాలి, ఒక ఛాన్స్ మాత్రమే ఉంటుంది అన్నాడు.
మరి నెక్స్ట్ ఫిమేల్ క్యాండిడేట్ కి సంబంధించి చూడండి, should be able to lift and carry for 20 kgs of weight for a distance of 100 meters in 2 minutes in 1 chance అన్నాడు. సో ఇక్కడ లేడీస్ అయితే మాత్రం 20 kgs wait ని 100 మీటర్స్ డిస్టెన్స్ లో మనకి 2 మినిట్స్ లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ కూడా మీరు గమనించాల్సింది 1 ఛాన్సే ఉంటుందండి. మరి నెక్స్ట్ వన్ చూడండి, should be able to run for a distance of 1000 meters in 5 minutes and 40 seconds. Next ఇక్కడ 1000 మీటర్స్ రన్నింగ్ రేస్ ని 5 minutes and 40 seconds లో కంప్లీట్ చేయాలి. ఇది కూడా గ్యారెంటీగా ఒక ఛాన్స్ మాత్రమే ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సో ఇది మనకి టోటల్ గా పీఈటీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో నెక్స్ట్ ఇక్కడ మనకి థర్డ్ వన్ వచ్చేసరికి మన ప్రొసీజర్ ఆల్రెడీ చెప్పా మనకి. తర్వాత ఏమవుతుంది అంటే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేటువంటి ఉంటుంది. ఓకేనా? సిబిటి అండ్ పీఈటీ అనేటువంటిది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో అవి గ్యారంటీగా వెరిఫై చేయవలసి ఉంటుంది. మరి ఇక లాస్ట్ వన్ వచ్చేసరికి ఏమవుతుంది అంటే మెడికల్ టెస్ట్ అనేటువంటిది కూడా జరుగుతుందండి. సో ఒకసారి మెడికల్ ఎగ్జామ్ అనేటువంటిది కూడా ఒకసారి మీరు గమనించాలి. అయితే ఇందులో మీరు చెక్ చేసుకోవాల్సిన మరో పాయింట్ ఏంటి అంటే నార్మలైజేషన్ ఆఫ్ మార్క్స్. మీకు సిబిటి టెస్ట్ అనేటువంటిది ఏదైతే ఉందో అందులో గ్యారంటీగా నార్మలైజేషన్ ప్రాసెస్ ని గ్యారంటీగా ఇంప్లిమెంట్ చేస్తారు. సో అది కూడా మీరు ఒకసారి ఇక్కడ గమనించాలి. కాబట్టి లాస్ట్ కి మీకు మెడికల్ ఎగ్జామ్ అనేటువంటిది సో ఎండ్ అవుతుంది. మరి ఇక్కడ చూడండి, నెక్స్ట్ వన్ వచ్చేసరికి సో ఒకసారి ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి పాయింట్ ఏంటి అంటే సో మరి ఈ గ్రూప్ డికి సంబంధించి క్వాలిఫికేషన్ గురించి సో ఒకసారి మీరు ఇక్కడ క్లియర్ గా ఇచ్చారు. సో అది ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఏమన్నాడు, 10th pass or ITI or equivalent of national apprenticeship certificate. అంటే ఇక్కడ మనకి 10th qualification ఉన్నా సరిపోతుంది, ఐటీఐ ఉన్నా సరిపోతుంది, లేదా ఎన్ఈఎస్సి నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉన్నా కానీ గ్యారంటీగా మనకి ఈ గ్రూప్ డికి సంబంధించి అప్లికేషన్స్ అనేటువంటివి అప్లై చేసుకోవచ్చు. అలాగే మన shyam institute లో త్వరలోనే మనకి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. ఫిబ్రవరి 12వ తారీఖున మనకి ఎక్స్క్లూజివ్లీ గ్రూప్ డికి సంబంధించి మనము సో కొత్త బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ బ్యాచ్ మనకి సాయంత్రం 5 గంటలకు స్టార్ట్ అవుతుంది. అలానే నెక్స్ట్ ఈ బ్యాచ్ యొక్క ప్రత్యేకతలు కానీ మీరు గమనించినట్లయితే ఈ బ్యాచ్ వారికి ప్రత్యేకంగా మన shyam institute సిబిటి ల్యాబ్ లో వచ్చేసరికి ప్రతిరోజు మనకి మోడల్ టెస్ట్లు అనేటువంటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. అలానే మనకి టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా కండక్ట్ చేయడం జరుగుతుందండి. అలానే నెక్స్ట్ ఇక్కడ మనకి సో ఆఫ్లైన్ కోచింగ్ పూర్తయిపోయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి 3 నెలల పాటు మనకి online కోచింగ్ అనేటువంటిది ఫ్రీగా కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మనకి ఆఫ్లైన్ కోచింగ్ లో జాయిన్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి కంపల్సరీగా మనకి మీ కోర్స్ అయిపోయిన తర్వాత మనకి 3 నెలల పాటు మనకి online కోచింగ్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు గ్యారంటీగా గుర్తుపెట్టుకోండి, మనకి ఫిబ్రవరి 12వ తారీఖున మనకి కొత్త బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. Okay, next one. So ఒకసారి మీరు ఇక్కడ గమనించాలి, మనకి 2023లో RRB group డికి సంబంధించినటువంటి మన shyam institute విద్యార్థులు ఒకసారి మీరు వాళ్ళ ఫోటోలను కూడా గమనించాలి. సో లాస్ట్ టైం మనకి shyam institute నుంచి మనకి ఎక్స్క్లూజివ్లీ మనకి గ్రూప్ డికి సంబంధించి వచ్చినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో సో వాళ్ళకి సంబంధించినటువంటి ఫొటోస్ ని కూడా మీకు మేము ఇక్కడ చూపించడం జరిగింది. ఓకే, ఇక ఈ నోటిఫికేషన్ లో గ్యారంటీగా మీరు కాన్సన్ట్రేషన్ చేసి కంపల్సరీగా గ్రూప్ డి ఉద్యోగిగా మీరు మారాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.